Audio Jungle.
Welcome to T J nine news. బి కొత్తకోట మండలంలోని చీకటిమానిపల్లి వద్ద లారీ బైక్ ఢీ కొట్టుకుని ప్రమాదంలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న అనిల్ అనే యువకుడికి సిపిఆర్ చేసి ఒక ప్రాణాన్ని కాపాడిన doctor Venkataramayya, medical officer doctor Kiran ఆధ్వర్యంలో డాక్టర్ వెంకటరామయ్యకు భారతీయ అంబేద్కర్ సేనా బాస్ ఆధ్వర్యంలో చిరు సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి సచిన్, నక్కా మహేష్, కొగర మాధవ, సొట్ట గంగాద్రి, తోలు జనార్దన్, విశ్వనాథ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసి ఫస్ట్ ప్రైమరీ ఇది రీసర్చేషన్ చేసినాక మళ్ళీ పంపించినాక ఆ, మానవత్వం అనేది చాటుకున్నారు. దానికి ఆ, మన డాక్టర్ గారు మన చేసిన దానికి ఈ రోజు మన కొత్తకోటలోని మన కమిటీ మెంబర్స్ మహేష్ గారు వాళ్ళ త- తరఫున వచ్చిన వాళ్ళ టీం మెంబర్స్ సార్ని సన్మానించాలని అనుకుంటున్నారు. సో మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో అతను పడిపోయినప్పుడు జస్ట్ మన పేపర్ లో అంతా వచ్చింది న్యూస్. మన డాక్టర్ గారు మానవత్వంగా ఇది చేసి మనకు చే- తెలిసినాక సిపిఆర్ చేసి అతను కొంచెం స్టెబిలైజ్ చేసి మళ్ళీ వన్ నాట్ ఎయిట్ దగ్గర నుండి కాల్ చేసి పంపించి చేస్తున్నారు. ఈ కాలంలో ఎవరు చేస్తారండి? ఈవెన్ నేను కూడా ఏదో అంత ఫాస్ట్ గా వెళ్తాను కానీ చూసి గమనే వెళ్ళిపోతా అంటారు. అట్లాగా అట్లాంటిది మానవత్వంగా చాటుకొని మాకు తెలిసిన డాక్టర్ డాక్టర్లే అని కాదు ఎవరన్నా చేస్తారు. ఇట్లాగా ఏదైనా ఒక ఆ చిన్న సిపిఆర్ అనేది ఒక చి- మీకు చూసేదానికి ఏదో చిన్నది అని అనిపిస్తుంది, అదే ప్రాణాలు కాపాడింది మొన్న. అతను బతుకున్నాడు చేసేదానికి అనేసి. సో డాక్టర్ గారికి మా ఇలా విధంగా
మహేష్.
<laughs>